Hi viewers, welcome to K M Cine Talks. Pawan Kalyan, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సినిమా hari hara veera mallu జూన్ పన్నెండో తారీఖున దేశవ్యాప్తంగా పాన్ ఇండియా లెవెల్లో ఐదు భాషల్లో తెలుగు, తమిళం, మలయాళం, హిందీ, కన్నడం భాషల్లో ఈ సినిమా అనేది చాలా గ్రాండ్గా రిలీజ్ అవుతుంది. అయితే ఈ సినిమాకి సంబంధించి సినిమా రిలీజ్కి టైం దగ్గర పడింది కాబట్టి అభిమానులందరికీ కూడా ఒక మంచి శుభవార్త అయితే చెప్తుంది. అయితే ఇప్పటికే కూడా సినిమాకి సంబంధించి ప్రమోషన్లు అనేవి మొదలు పెట్టడం జరిగింది. ఈ సినిమా ప్రమోషన్లకు సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్ కింద హైదరాబాద్లోను, తిరుపతిలోను, వారణాసిలో చేయబోతున్నారు. ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్కి ముఖ్యంగా వారణాసిలో జరగబోయే ప్రీ రిలీజ్ ఈవెంట్కి ఒక స్పెషల్ చీఫ్ గెస్ట్ని అయితే తీసుకురాబోతున్నారు. చాలా ముఖ్యమైన నేత, ఒక రకంగా చెప్పాలంటే ఆయన్ని చూస్తే ఎవరైనా కానీ భయపడతారు. ఎందుకనంటే ఆయన విధానం అలా ఉంటుంది, ఆయన పనితీరు అలా ఉంటుంది. ఆయన ఆ రాష్ట్రానికి సీఎంగా వ్యవహరిస్తున్నంత కాలం కూడా అక్కడ ప్రజలు చాలా నిశ్చింతగా ఉన్నారు. మరి అటువంటి సీఎం ఎవరు అనంటే యోగి ఆదిత్యనాథ్. ఆ యోగి ఆదిత్యనాథ్ని hari hara veera mallu cinema pre release ఈవెంట్కి, వారణాసిలో జరగబోయే ఈవెంట్కి స్పెషల్ చీఫ్ గెస్ట్గా తీసుకురాబోతున్నట్లు ఒక సమాచారం అయితే మీడియా అంతా కూడా చాలా పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతుంది. ఇది కానీ వాస్తవం అయితే, ఖచ్చితంగా జరిగినట్లయితే ఒక రకంగా థియేటర్లో తగలబడిపోతాయి. ఎందుకనంటే ఈరోజు సౌత్ ఇండియాలో పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి హిందువులకే కానీ ముఖ్యంగా బీజేపీ కానీ ఒక పవర్ హౌస్లా నిలబడ్డారు. అదేవిధంగా నార్త్ ఇండియాలో కూడా ఒక పవర్ఫుల్ లీడర్గా, ఒక పవర్ హౌస్గా నిలబడ్డ ఉత్తరప్రదేశ్ సీఎం అయిన యోగి ఆదిత్యనాథ్. వీళ్ళిద్దరూ కూడా ఒకరు నార్త్ సైడ్, ఒకరు సౌత్ సైడ్ ఉంటే వీళ్ళిద్దరికీ కూడా పైన ఒక పెద్దన్నలాగా, దేశానికి వెన్నుముకలాగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఉన్నారు. అయితే ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్కి, వారణాసిలో జరగబోయే ప్రీ రిలీజ్ ఈవెంట్కి పవన్ కళ్యాణ్ని, యోగి ఆదిత్యనాథ్ని ఒకే స్టేజ్ మీద ఒకే ఫ్రేమ్లో చూసినట్లయితే అభిమానులందరికీ కూడా కన్నుల విందుగా ఉంటుంది. ఎందుకనంటే పవన్ కళ్యాణ్ని అభిమానించే ప్రతి అభిమాని కూడా, ప్రతి కార్యకర్త కూడా యోగి ఆదిత్యనాథ్ అన్నా కానీ మోడీ అన్నా కానీ పడిచేస్తారు. ఎందుకనంటే వాళ్ళ రూల్స్ అలా ఉంటాయి, వాళ్ళ విధి విధానాలు అలా ఉంటాయి, వాళ్ళ పనితీరు అలా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే యోగి ఆదిత్యనాథ్ అని అంటే భయం పుట్టుకొస్తుంది. ఉత్తరప్రదేశ్లో ఎవరైనా ఏదైనా తప్పు చేయాలంటే భయం పుట్టుకొచ్చినట్టు సీఎం యోగి ఆదిత్యనాథ్ అయితే పనిచేయడం జరుగుతుంది. ఒక రకంగా చెప్పాలంటే బుల్డోజర్ సీఎం అని కూడా ఆయన్ని కొంతమంది సోషల్ మీడియాలో పిలుస్తూ ఉంటారు. ఏది ఏమైనా సరే hari hara veera mallu సినిమాకి చీఫ్ గెస్ట్గా యోగి ఆదిత్యనాథ్ రాబోతున్నారు. అది కూడా వారణాసిలో జరగబోయే ప్రీ రిలీజ్ ఈవెంట్ అని చెప్పి చాలా కీలకంగా తెలుస్తుంది. మరి హైదరాబాద్లో జరగబోయే ప్రీ రిలీజ్ ఈవెంట్కి మరి ఎవరు వస్తారు, తిరుపతిలో జరగబోయే ప్రీ రిలీజ్ ఈవెంట్కి ఏ చీఫ్ గెస్ట్ వస్తారని చూడాలి. ఏది ఏమైనా సరే hari hara veera mallu సినిమా ప్రమోషన్లకు సంబంధించి ఇప్పటికే కూడా షురూ అనేది మొదలయ్యింది. మరి సినిమా ఏ రేంజ్లో ఉంటుందని మనం అయితే చూడాలి. ఇది ఒక పీరియాడిక్ డ్రామా కింద, ఒక ముఖ్యంగా చారిత్రాత్మకమైన సినిమా కింద తెరకెక్కించడం జరిగింది. ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఇందులో కూడా చాలా కీలకమైన నటులు ఉండడం జరిగింది. అందులో కూడా సినిమా బడ్జెట్ అనేది దాదాపుగా నాలుగు వందల కోట్లకు పైగా తెరకెక్కించడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఏ సినిమా కూడా ఇన్నిసార్లు పోస్ట్ పోన్ అయ్యి రికార్డు సాధించిన దాఖలాలు అయితే లేవు. అంటే ఈ సినిమా దాదాపుగా పన్నెండు సార్లకు పైగా పోస్ట్ పోన్ అయ్యి సినిమా వాయిదా పడి ఆగిపోయి ఒక రికార్డును కూడా సాధించింది. మరి అదే రికార్డు అనేది సినిమా రిలీజ్ అయిన తర్వాత ప్రభంజనం సృష్టించి కలెక్షన్ల విషయంలో కూడా అదే విధంగా ఉంటుందని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా చాలా బలంగా నమ్ముతున్నారు. కీరవాణి సంగీతంతో ఈ సినిమా అనేది ఒక హైప్ వచ్చిందని చెప్పి ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. మరి ఈ చీఫ్ గెస్ట్ కింద ఉత్తరప్రదేశ్ యోగి ఆదిత్యనాథ్ ఖచ్చితంగా వస్తారు, ఆయన్ని ఇన్వైట్ చేసినట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. ఆయన ఖచ్చితంగా ఈ ఈవెంట్కి హాజరైతే మాత్రం పవన్ కళ్యాణ్, యోగి ఆదిత్యనాథ్ని ఒకే స్క్రీన్ మీద ఒకే ఫ్రేమ్లో చూసినట్లయితే అది అభిమానులందరికీ కూడా కన్నుల విందుగా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే సంచలనాత్మకంగా మారుద్ది. మరి ఏం జరుగుద్ది Harihara Veeramallu pre release event and ముఖ్యంగా వారణాసిలో చేయబోయే ఈవెంట్ని చాలా కీలకంగా తీసుకున్నట్టు మూవీ టీం తరపు నుంచి ఏఎం రత్నం గారు కూడా చాలా స్పెషల్గా దీన్ని ట్రీట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి, సినిమా రిలీజ్ అయిన తర్వాత ఏ విధమైన ప్రబంధనం సృష్టిస్తుంది అనేది మనం అయితే ఎదురు చూడాలి.